ఏమండి, ఈ రోజున ఆరు వందల పద్దెనిమిదవ ప్రవచనాన్ని ఈ రోజున చెప్తాను. రియాజు సాలిహిన్ హదీసు కిరణాలు మొదటి భాగము, ముస్లిం అనే సంకలనకర్త దీన్ని సంకలనం చేశారు. దైవం ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ప్రవక్త వారు చెప్తున్నారు, దైవం ఈ విధంగా చెప్తున్నాడు. ఏమని చెప్పాడు దైవము? గౌరవం అనేది నా అంగవస్త్రము, అహంకారం అనేది నా దుప్పటి. ఎవరైనా వాటిని లాక్కోవాలని ప్రయత్నిస్తే నేను అతన్ని శిక్షిస్తాను. మహాశిలారా, అంటే దైవం గర్విష్ట అన్న ప్రశ్న వస్తుంది. ఆ దానికి అర్హుడైన కదా, సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు. మనిషే ఏమి లేకపోయినా గొప్పలు పోతుంటాడు కదా. ఇక్కడ ఏమి లేకపోయినా, ఏది అతనికి అధికారం లేకపోయినా అన్నీ కూడా దైవం నుండి లభించినవి అని తెలిసినప్పటికీ కూడా గొప్పలు పోతుంటాడు కదా. కానీ దైవం స్వతహాగా సమస్తాన్ని కూడా సృష్టించినటువంటి వాడు కదా. ప్రపంచంలో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయనవే కదా. కాబట్టి ఆయన గర్వానికి హక్కుదారుడు. అహంకారానికి అహం అహంకారం అంటే అర్థం ఏంటంటే ఒక గొప్పతనం అనమాట. కాబట్టి ప్రవక్త వారు ఏం చెప్పారంటే, దైవం ఏం చెప్పారంటే గౌరవం అనేది నా అంగవస్త్రము. కాబట్టి దౌ దైవము గౌరవాన్ని తాను తలచిన వారికి ఇస్తాడు. ఏమండి, వ్యక్తుల్లో గొప్ప వాళ్ళు ఉంటారు, దైవాన్ని గౌరవిస్తున్నాం, మనం ఒకరిని గౌరవిస్తున్నాము అంటే దాని అర్థం ఏమిటి? మన మనసుల్లో అతని పట్ల గౌరవాన్ని పెడతాడు దైవం. అతను చేసిన పనులు కావచ్చు, అతని యొక్క వ్యక్తిత్వం కావచ్చు, అతను ప్రజలందరికీ చేసినటువంటి సేవలు కావచ్చు, ఇత్యాది విషయాల వలన మన మనస్సులో అతని పట్ల ఒక గౌరవాన్ని దైవం అయితే పెడతాడు. అది స్వతహాగా వచ్చింది గౌరవం కాదు, దైవం అతనికి ఇచ్చినటువంటి గౌరవం. కానీ స్వతహాగా దైవము గౌరవానికి అర్హుడు. గౌరవం అనేది ఆయన వద్దే ఉంటుంది. ఏమండి, దాన్ని ఎవరైనా లాక్కోవాలి లాక్కోవాలని ప్రయత్నం చేస్తే, అంటే నేను కూడా దేవుణ్ణి, నేను కూడా నన్ను కూడా ప్రజలు ఆరాధించాలి, నన్ను కూడా పూజించాలి అని అనుకున్నట్లయితే దైవం యొక్క అంగవస్త్రం ఏదైతే ఉందో దాన్ని లాగినట్టే. అలాగే అహంకారం అనేది నా దుప్పటి అన్నాడు దైవం. అహంకారం అంటే గర్వం, నేను అన్నది, ఎందుకంటే ఆయనకి ఆయనకి చెల్లు అది. దాన్ని ఎవరైనా లాగినట్లు అంటే మానవులు కూడా ఈ విధంగా అధికారాన్ని చలాయించడము. మనం గతంలో చాలా రాజులు గతించారు. ఫరో ఫరో అనే రాజు, ఫిరౌన్ అని చెప్పేసి రాజు, అన అనఖైరు ఆడేమంటాడు, అనరబ్బుకుములాలా అంటాడు, నేను అందరికంటే గొప్ప ప్రభువును అంటాడు వాడు. సో ఈ విధంగా దైవం యొక్క గుణాల్లో ఇతను ఆ ఇంటర్ఫియర్ అవ్వడము, నేను కూడా నేను కూడా దైవం దేవుణ్ణను, నేను కూడా నాకు కూడా ఇది ఉన్నది అని చెప్పేసి ఈ విధంగా నేను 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 అన్న ఎవరైతే చెప్తారో వారు దైవం యొక్క అంగవస్త్రాన్ని లాగినట్లే, దైవం యొక్క దుప్పటి దుప్పటిని లాగినట్లే. కాబట్టి వారికి ఎవరికి కూడా ఆ హక్కు లేదు అని ప్రవక్త వారు చెప్తూ ఇటువంటి వారు ఇటువంటి వారిని దైవం తప్పకుండా శిక్షిస్తాడు అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.